హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మీరు కొంతమంది కామెంట్లలో అడిగారు, మిక్సీ జ్యూసర్ జార్ గురించి రివ్యూ చెప్పండి అని చెప్పనని. నా అతి తెలివిని మా వారు అయితే మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. ఏంటో వీడియోలో మీరే చూడండి.
ఇదైతే ఈరోజు వీడియో ఈరోజే అప్లోడ్ చేస్తున్నానండి. ఉదయాన్నే నార్మల్గా పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. అయితే ముందు రోజు దొడ్డు బాగు చేయడానికి అతను వచ్చాడు. అంటే మామూలుగా వచ్చాడు. సరే మధ్యాహ్నం భోజనం అయితే పెట్టాను, కాస్త అంతా ఊడ్చేస్తావా అంటే ఇప్పుడు కాదండి, ఎండగా ఉంది కదా, రేపు ఉదయాన్నే ఆరు గంటలకంతా వచ్చి అంతా శుభ్రం చేస్తానండి అన్నాడు. సరే అయితే అని చెప్పాను. అన్నట్టుగానే ఈరోజు ఉదయాన్నే వచ్చాడండి. వచ్చేసి ఇంకా దొడ్డంతా కూడా ఊడ్చేస్తున్నాడు. పెద్దగా పిచ్చి మొక్కలు అయితే ఏమీ లేవు, కానీ ఈ ఎండాకాలం కదా, కాస్త ఇప్పుడు ఏంటంటే ఆకు రాలే కాలము, బాగా ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి. పైగా ఇవన్నీ మా దొడ్లోవి కాదు, పక్క దొడ్లో వాళ్ళ చెట్ల ఆకులన్నీ రాలిపోయి పడిపోతూ ఉంటాయి. ఇంకా అవన్నీ కూడా ఒకసారి ఊడ్చేసి అంటించేసేసేయి అని చెప్పాను. ఇంకా అదే అదేవిధంగా ఈ జామ చెట్టు కూడా సైడు చిన్న చిన్న కొమ్మలన్నీ వచ్చేసి బాగా వంగిపోయాయి. ఇంకా అవేమో బండి దింపుకుంటున్నా సైకిల్ తీస్తున్నా కూడా కాస్త మొహాలకు తగిలేటట్టుగా ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా కొట్టేసేయమని చెప్పాను. ఇంకా అవన్నీ కూడా తీసేసి అతని పని అతను చేసుకుంటాడు చెప్పేస్తే, అప్పుడప్పుడు రెగ్యులర్గా వచ్చి చేసే అతనే. ఇంకా అతనికి ఆ పని చెప్పేసి నేనేమో ఇంట్లో పనులు అయితే పూర్తి చేసుకున్నాను. మంచినీళ్ళు పట్టి మొక్కలకి నీళ్లు పోసి ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు ఈ హడావిడంతా అవుతుంది. ఇక్కడ వచ్చేసి మీరు కొంతమంది కామెంట్లలో అడుగుతున్నారు, భార్గవి మొన్న జ్యూసర్ తీసుకున్నారు కదా, రివ్యూ చెప్పండి, అది ఎలా ఉంది అని చెప్పనని అడిగారు. నేను చేసిన ఆల్రెడీ నేను చెప్పాను మీకు, మిక్సీలో చూసి తీసుకున్నాను, మిక్సీకి తగ్గట్టుగా అని చెప్పాను కదా. అయినా కూడా పప్పులో కాలేశానండి నేను. నాకు మళ్ళీ కొంత డబ్బులు అయితే ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఏంటి అనేది చెప్తాను. ఇదిగోండి, ఇది జ్యూసర్ అయితే ఫస్ట్ డే తెప్పించుకున్నప్పుడు రివ్యూ ఇచ్చాను కదా. ఇది ఇది వచ్చేసి లాంగ్ది, అదేవిధంగా చిన్నది, రెండు జార్లు వచ్చాయి మనకి. ఇదేంటంటే నేను ఎక్కువగా జ్యూసెస్ చేసుకునే పర్పస్గానే తెప్పించుకున్నాను, అది దానికి నాకు బాగా యూజ్ అవుతుంది అని చెప్పనని. ఇక్కడ వచ్చేసి బ్లేడు, ఇందాక మీరు చూసిందేమో బ్లాక్ కలర్ బ్లేడ్ ఉంది వెనకాల సైడు, ఇదేమో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. దీనికి బ్యాక్ సైడు బ్లేడ్ అనేది మార్పిచ్చాను నేను. వెనక ఇదేమంటారు బుష్ అంటారు కదా, అది అది మార్పిచ్చాను. ఇది యాక్చువల్గా మిక్సీకి నేను సరిపోయేటట్టుగా అని బుక్ చేశాను, బాగానే ఉంది. నేను చాలా హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా మా మిక్సీకి నాలుగే ఉంటాయి అని చెప్పనని, ఆ బుష్ వెనకాల ఉన్నది నాలుగే ఉంటాయి అని చెప్పనని అనుకొని బుక్ చేశాను. తీరా మిక్సీ చూసిన తర్వాత అప్పుడు అర్థమైంది నాకు, మా మిక్సీ ఇలా సిక్స్ ఉన్నదిగా ఉందన్నమాట. ఆ మిక్సీ పిక్ కూడా చూపిస్తాను మీకు నేను, అలా ఉంది. అందుకు ఇప్పుడు మళ్ళీ నేను ఇవి రిటర్న్ పెట్టేసేస్తే మళ్ళీ అలాంటివి సెర్చ్ చేశాను నేను. ఒకవేళ రిటర్న్ పెట్టేసేసి మళ్ళీ అలాంటివి తెప్పించుకుందాము ఆరు ఉన్నవి అని చెప్పి చూశాను. అలా లేవు. ఎందులో చూసినా, ఏ ఏజెన్సీలో చూసినా కూడా ఫ్లిప్కార్ట్ కానీ మీషో కానీ ఏదైనా సరే ఇలాగా ఫోర్ ఉన్నదే ఉంది.
కానీ నాకేమో మిక్సీకి ఇలా సిక్స్ ఉన్నది ఉంది బుష్ అనేది. అండ్ అదేవిధంగా మిక్సీ జార్లు అన్నిటికీ కూడా ఇదే విధంగా ఉంటుంది. సరే, ఇంక ఇప్పుడు దీన్ని రిటర్న్ పెట్టేసేయడం ఎందుకు, ఈ వస్తువు నాకు ఇంపార్టెంట్ కాబట్టి నాకు మిక్సీ ఇలా ఉంది, అదేవిధంగా జార్లు మిక్సీ జార్లు కూడా ఇలాగే ఉన్నాయి కాబట్టి ఈ రెండు బుష్లు కూడా మార్పిచ్చేస్తే సరిపోతుంది. ఒక యాభయో వందో ఖర్చు అయితే అయ్యింది, వస్తువు అయితే నాకు కావాలి కదా అని చెప్పి ఇంకా షాపుకి తీసుకెళ్ళి నేను వాటి వెనకాల మార్పిచ్చేసాను బుష్ అనేది. అంటే నాలుగున్నది తీసేసి ఆరు వేపిచ్చేసానండి. వేపిచ్చేసేసి ఇంకా యూస్ చేస్తున్నాను. ఇప్పుడు అది ఎలా యూస్ చేస్తున్నాను, ఎలా పనిచేస్తుంది అనేది కూడా చెప్తాను. ఈలోపు కూర అయితే పోపు వేసేస్తున్నాను. కాలీఫ్లవర్ కూర చేద్దామని చెప్పి వేడి నీళ్ళల్లో కాలీఫ్లవర్ వేసి తీసేసాను. ఉదయం పూట చాలా హడావిడిగా ఉంటుందండి. కంప్లీట్గా వీడియో తీసి పోస్ట్ చేయాలని నాకు అనిపిస్తూ ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి టైం అస్సలు అడ్జస్ట్ అవ్వట్లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు వేసేసి వేడి నీళ్ళల్లో వేసి తీసిన కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా ఇందులో వేసేసాను. వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాము. ఇది మగ్గేలోపు ఆల్రెడీ నేను జావ పెట్టి పెట్టేశాను పిల్లల కోసము. ఎండాకాలం స్టార్ట్ అయిపోయిందనే చెప్పాలి. మొన్న రథసప్తమి నుంచి ఎండలు అయితే ఎక్కువైపోయాయండి. మాకైతే మరీ వేడిగా ఉంటుంది. ఎందుకైనా మంచిది, డీహైడ్రేషన్ అయిన తర్వాత పిల్లలకి అప్పుడు కేర్ తీసుకునే బదులు మొదటి నుంచే జాగ్రత్తగా ఉండటం మంచిది కదా. నేను అందుకే ఆల్రెడీ మొదలు పెట్టేశానండి. బార్లీను సగ్గుబియ్యం జావ పెట్టుకుంటాను నేను. ఇదివరకు వీడియోలో కూడా షేర్ చేశాను. ఇంకా అదైతే డైలీ కంపల్సరీ పిల్లలకి, నాకు, మా వారికి నాలుగు గ్లాసులు వచ్చేలాగా జావ అయితే కాచేసేస్తున్నాను. అది కొంచెం పెరుగు వేసి ఈ విధంగా ఈ జార్లో మిక్సీ పట్టేసేస్తున్నాను. ఇది నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా యూజ్ అవుతుందండి జార్ మాత్రము. ఇప్పుడు చూసారు కదా మీరు, జావ వేసాను, కొంచెం పెరుగు వేసి మిక్సీ పట్టేశాను. నేను అది మార్చడం వల్ల, వెనక బుష్ అనేది మార్చడం వల్ల నాకు యూజ్ అవుతుంది. మీరు ఎవరైనా బుక్ చేసుకునేటప్పుడు ఒకసారి చూసుకోండి, మీ మిక్సీ ఆ బుష్ అనేది ఫోర్ ఉందా దానికి, అంటే ఫ్యాన్ లాగా ఉంటుంది కదా దానికి, అది నాలుగు ఉన్నాయా లేకపోతే ఆరు ఉన్నాయా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని దాన్ని బట్టి బుక్ చేసుకోండి. లేదు నాలాగా ఒక వంద రూపాయలు ఎక్కువ అయితే అయ్యింది అని అనుకునేలా ఉంటే
స్టీల్ సామాన్ షాపుకి తీసుకెళ్ళామనుకోండి, మన మిక్సీ బుష్ ఎలా ఉందో మనం ఒకసారి చూపించామంటే, నేనైతే మా మిక్సీ ఫోటో తీసి పంపించాను మా వారికి, ఈ జార్లు ఇచ్చేసాను. ఆ ఫోటో చూపించారిట, మిక్సీ ఇలా ఉంది, ఇవి ఇలా ఉన్నాయి అని చెప్పి చూపిస్తే వెనకాల బుష్ మార్చేయచ్చు సార్ అని చెప్పనని సేమ్ మిక్సీది ఎలా ఉందో అలా నాకు మార్చేసి ఇచ్చేసారండి. వంద రూపాయలు పడిందిట, అంటే హండ్రెడో ఎయిటీనో పడింది రెండూను మార్పించుకొని తీసుకొచ్చారు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు చక్కగా వేసుకోగలుగుతున్నాను నేను. ఒక్కొక్క కంపెనీ మిక్సీని బట్టి మనకు అది ఫోర్ ఉన్నవి, ఈ విధంగా సిక్స్ ఉన్నవి వస్తూ ఉంటాయి. ఆల్మోస్ట్ చాలామందికి మరి
ఇది కొత్త మిక్సీ కాబట్టి అలా వచ్చిందో ఏమో మరి నాకు తెలీదు. మాది బటర్ఫ్లై కంపెనీ అండి మిక్సీ వచ్చేసి. ఇంకా అందుకు నేను ఈ జార్లు నాకేమో త్రీ ఫార్టీ రూపీస్ పడ్డాయి, ఇంకొక హండ్రెడ్ రూపీస్ అయితే అయ్యింది అని చెప్పి ఈ విధంగా మార్చేసుకున్నాను. ఎందుకంటే నాకు వస్తువు అనేది కావాలి, ఇంపార్టెంట్, నాకు యూజ్ అవుతుంది కాబట్టి ఇంక నేను ఒక హండ్రెడ్ రూపీస్ దాని మీద మళ్ళీ పెట్టుబడి పెట్టినా నేను నాకు అది యూజ్ అయ్యేలాగా నేను మార్చేసేసుకున్నాను. ఇప్పుడు దా ఆ రెండు జార్లు మనం యూజ్ చేసుకోవాలంటే దానికి తగ్గ జ్యూసర్ది మిక్సీ కొనాలి, అది మనకి ఏ రెండు వేలో ఉంటుంది. దాని బదులు ఒక వంద రూపాయలు దాని మీద పెట్టుబడి పెట్టేస్తే ఉన్న మిక్సీకే మనం దాన్ని మార్చుకోవచ్చు కదా అని చెప్పి ఈ విధంగా నేను దాన్ని రిటర్న్ చేసేయకుండా చక్కగా వెనక బుష్లు అయితే మార్పిచ్చేసేసుకొని వాడుకుంటున్నానండి. నాకైతే బాగా యూజ్ అవుతుంది. ఇదిగో చూసారు కదా, ఈ బుజ్జి దాంట్లోనేమో ఉల్లిపాయలు వేసేసాను, మంచిగా పేస్ట్ అయిపోయింది. అంటే మనం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే చిన్న చిన్న పీసెస్ లాగా కూడా అవుతుంది. అండ్ అలాగే పేస్ట్లా చేసుకోవాలన్నా కూడా బాగుంది. పెద్దది మాత్రం నేను చక్కగా జ్యూసులకే వాడుతున్నాను. బాగుందండి రివ్యూ మాత్రము, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే ఇప్పుడు మజ్జిగ చేసుకోవడానికి నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ జావా పిల్లలకి చక్కగా అందులో గిలక్కొట్టి ఇచ్చేసేస్తుంటే ఒక్క నిమిషం మిక్సీ తిప్పేసి ఇచ్చానంటే అసలు ఎక్కడ పలుకులు అనేవి లేకుండా తాగేసేస్తున్నారు పిల్లలు. మా పిల్లలు మజ్జిగలో ఒక చిన్న పలుకు కనిపించినా కూడా, ఎంత కవ్వంతో చిలికినా కూడా కొంచెం ఏదైనా కనిపిస్తే తాగరు. ఈ జ్యూసర్ మాత్రం నాకు చాలా బాగా యూజ్ అవుతుంది, నాకు బాగా నచ్చేసింది కూడాను. ఇంకా మీరందరూ అడిగిన రివ్యూ అయితే చెప్పేశాను నేను. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే నేను ప్రోడక్ట్ లింక్ ఇస్తాను ఇక్కడ స్క్రీన్ మీద, మీకు నచ్చితే తీసుకోండి. గ్రైండ్ చేసిన ఉల్లిపాయ పేస్ట్ కూరలో వేసేసానండి. కొద్దిగా కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు మిక్సీ పట్టిన పౌడర్ కూడా వేసేసాను. కలిపేసేస్తే ఎంచక్క కాలీఫ్లవర్ ఉల్లికారం కూర అయితే రెడీ అయిపోయింది. అండ్ అలాగే ఇక్కడ మెంతి కూర పప్పు కూడా చేశాను. పప్పును కూర రెడీ చేసేసాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు హడావిడైతే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి జ్యూస్ అదే జార్లో నేను జావ వేశాను. డైలీ ఇలాగే చేస్తున్నానండి. మొన్న రథసప్తమి తర్వాత నుంచి ఇంకా ఎండలు పెరిగాయి అని చెప్పి నేను
పిల్లలకి ఈ విధంగా మజ్జిగ గిలక్కొట్టి, అంటే జావ బార్లీ జావ పెట్టేసేసి, సగ్గుబియ్యము బార్లీ జావ పెట్టి అందులో పెరుగు వేసి మజ్జిగలాగా పల్చగా గిలక్కొట్టేసి ఈ విధంగా చేసి టంబ్లర్లలో పోసి పంపించేస్తున్నాను. వాళ్ళు టెన్ ఓ క్లాక్ బ్రేక్ ఉంటుంది కదా, అప్పుడు తాగేసేస్తున్నారు. అది కాస్త కడుపులో కూడా చల్లగా ఉంటుందండి పిల్లలకి. ఎండలు పెరిగిపోయిన తర్వాత అప్పుడు వేడి చేసిందనో పిల్లలకి జ్వరాలు వచ్చాయనో మనం భయపడి బాధపడే బదులు ముందటి నుంచే ఈ విధంగా ఇస్తే మంచిది కదా అని చెప్పి ఇస్తున్నాను మజ్జిగ. అండ్ అలాగే నాకు మా వారికి కూడా చెరొక గ్లాసు ప్రిపేర్ చేస్తున్నాను. మొత్తం మీద ఈ జ్యూసర్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంక ఇందులో అలా మజ్జిగ చిలికేసేసి పోసి ఇచ్చేసేస్తున్నాను పిల్లలకి. అలాగే మీరు నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను జావ నేను ఎలా పెట్టాను అని చెప్పనని, అయినా అడుగుతున్నారు మళ్ళీ నువ్వు కామెంట్స్లలో. ఎలాగో నాకు జావ పొడి అయిపోవచ్చిందండి, రేపు ఎల్లుండిలో చేస్తాను ఖచ్చితంగా, అప్పుడు మళ్ళీ షేర్ చేస్తాను మీతోటి.
చూపిస్తాను నేను ఎలా చేసుకుంటున్నాను అనేది. తప్పకుండా మన అందరికీ యూజ్ అవుతుందండి. ఈ ఎండాకాలము మనం చక్కగా ఈ విధంగా జావ పెట్టేసేసుకొని మజ్జిగ కలుపుకొని తాగామంటే చల్లగా ఉంటుంది, ఒంట్లో వేడి కూడా చేయకుండా ఉంటుంది, అలాగే దాహం కూడా తీరుతుంది. బయటికి వెళ్ళొచ్చిన తర్వాత అలా ఒక గ్లాస్ మజ్జిగ తాగినా సరే. ఇంకా లంచ్ వచ్చేసి మెంతికూర పప్పు అండ్ అదేవిధంగా కాలీఫ్లవర్ ఉల్లికారం పెట్టి కూర అయితే చేశాను. అయితే ఒక రెండు ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయ ముక్కని ఆకుకూర పప్పులో వేసేస్తానండి నేను. మీకు ఎవరికైనా ఆకుకూర పప్పులో ఉల్లిపాయ తినే అలవాటు ఉందా అండి? మాకైతే అలా బాగానే నచ్చుతుంది, మా నాన్న అలవాటు చేశారు. ఉల్లిపాయని నేను ఆ పప్పులో వేసేస్తాను పోపు వేసినప్పుడు, అంటే హాఫ్లో హాఫ్ హాఫ్ చేసేసి, హాఫ్ ఉల్లిపాయలో హాఫ్ హాఫ్ రెండు ముక్కలు అదిగోండి అలా వేసేస్తాను. ఆ వేడికి ఆ ఉల్లిపాయ ముక్క అనేది కొంచెం మెత్తబడుతుంది. పప్పన్నం తినేటప్పుడు అది నంచుకొని తింటాము. ఇంక ఇతనికి కూడా టీ పెట్టిచ్చేసాను, అతను టీ తాగుతున్నాడు. ఆల్మోస్ట్ చాలా వరకు బాగు చేసేసాడు. టైం వచ్చేసి పదిన్నర అయ్యింది. అంతా మొత్తం క్లీన్ చేసేసాడు. ఇంక ఇదంతా కూడా ఒక సైడు పోగు చేసేసి అంటించేసేసాయి అని చెప్పాను. ఇంకా సరే టీ ఇచ్చాను. టిఫిన్ అలాంటివి తినడు, అన్నం పెడితే తింటాడు. సరే అడిగాను, అన్నం మొత్తం అన్నాడు. పొద్దున్నే కదా ఇప్పుడే తినాడట. ఇంకా నేనైతే అతనికి టీ ఇచ్చేసాను. ఆల్రెడీ దీపారాధన చేసేసారు పిల్లలు. ఇంకా పువ్వులు పూసాయి ఈరోజు. ఆ పూసిన ఒక మూడు నాలుగు పువ్వులు తీసుకొచ్చి దేవుడికి అయితే పెడదాము అని చెప్పనని తీసుకొస్తున్నానండి. ఇంకా అతనికి చెప్తున్నాను ఆ కొమ్మ కూడా తీసేసేయ్యి అని చెప్పనని. డబ్బులు ఇచ్చేంత వరకు ఆగుతాడండి. ఇంకా డబ్బులు ఇచ్చేసాను అంటే మాత్రం నిమిషం కూడా ఆగడు. తర్వాత పనున్నా సరే వదిలేసేసి వెళ్ళిపోతాడు, పూర్తి కూడా చెయ్యడు తర్వాత ఆ పనిని. ఏమిటో చికాగ్గా మాట్లాడుతూ ఉంటాడు. ఎవరిని తిడుతున్నాడో తెలీదు, ఎవరిని మాట్లాడుతున్నాడో తెలీదు. ఒక్కొక్కసారి చాలా ఏమిటో తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు. అయినా ఏదైనా అడిగాను అనుకోండి, ఇప్పుడు ఏదైనా టీ తాగుతావా అని అడిగాను అనుకోండి, నేను నాలుగైదు సార్లు అడిగితే కానీ ఒక్కసారి కూడా సమాధానం చెప్పడు. అన్నం తింటావా పెట్టనా అని అడిగితే కూడా అస్సలు సమాధానమే చెప్పడు. ఏదైనా ఒక మాటని నాలుగైదు సార్లు అడగాల్సి వస్తుంది. ఐదోసారో ఆరోసారో అప్పుడు ఆన్సర్ ఇస్తాడు. నాకేమో అలా అస్సలు నచ్చదు, అడిగిన వెంటనే సమాధానం చెప్పాలి. అలా చెప్పకుండా ఉంటే మాత్రం నాకు చికాకు వచ్చేస్తూ ఉంటుంది.
తన పని కూడా తను పూర్తి చేసేసాడు. ఇంకా నా పని కూడా పూర్తయిపోయిందండి. సింపుల్గా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఎండ చూడండి అసలు ఎలా ఉందో. టైం అయితే పదకొండు కూడా అవ్వలేదు, బోల్డ్ ఎండ ఉంది. నాకు ఎండాకాలం అంటే చాలా భయం అండి, నాకు అస్సలు పడదు సమ్మర్.
ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా ఐడియా ఎలా ఉంది, తెలివితేటలు అతి తెలివితేటల మంచి తెలివితేటల అనేది మీరు కామెంట్ ద్వారా అయితే చెప్పండి. రెండున్నర వేలు పెట్టి మిక్సీతో సహా జ్యూసర్ కొనుక్కునే బదులు ఈ విధంగా వంద రూపాయలు పెట్టి బుష్ మార్చుకుంటే సరిపోతుంది కదండి. ఏమంటారు? మీ కామెంట్ ద్వారా, లైక్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. Thank you, bye bye.